స్వాగతం. ఈరోజు మనం చేయబోయే వంట అండి నెయ్యి బిస్కెట్ అండి. నెయ్యి బిస్కెట్ అది ఎలా చేసుకోవాలో చూస్తాం. ఇదిగోండి చక్కెర అండి, ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాను ఒక కప్పు. మనం ఏ కప్పుతో చక్కెర తీసుకుంటామో చక్కెర పొడి అదే కప్పుతో మైదా కానీ గోధుమ పిండి అయినా బాగానే ఉంటుంది. నేను మైదా వేస్తున్నాను. ఇదండి అదే కప్పు మైదా అండి, 2 కప్పులు మైదా. అంటే కొంచెం బేకింగ్ సోడా అండి, కొంచెం అండి బాగా కలిపేసుకుంటాము. తర్వాత అండి కరగబెట్టుకున్న నెయ్యి, ఇంట్లో చేసుకున్న నెయ్యి అండి ఇది, ఒక అరకప్పు వేసుకున్నాం. అరకప్పు బాగా చేయబట్టుకొని చేతితో కలిపేసుకుంటాం బాగా. కొంచెం వేసుకుంటామండి నెయ్యి. నెయ్యి సరిపడా కూడా వేసుకోవచ్చు, బాగా కమ్మగానే ఉంటుంది, సరిపోద్దండి. దీన్ని బాగా కలిపేసుకుంటాం. చూసారు కదండి, ఈ పదంలో వచ్చేదాకా నెయ్యి పోసి కలుపుకోవాలా. ఇదండి బాగా వచ్చేసింది. దీన్ని మనం పక్కన పెట్టేసుకుంటాము. ఈ లోపల ఇదండి ఒక మంద పైన ఒక మందంగా ఉండే ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో స్టాండ్ పెట్టేసుకోండి. ఇట్లా స్టాండ్ పెట్టేసుకొని స్టవ్ ముట్టించేసుకుంటాం. ఇది బాగా కొంచెం వేడవ్వాల, కొంచెం వేడవ్వాలి. ఈ వేడయ్యేటప్పటికి మనం బిస్కెట్ రెడీ చేసుకుంటాం. వేడవుతుంది, మూత పెట్టి పెట్టేస్తాను పక్కన. బాగా వేడవ్వాలండి ఇది. గట్టి చపాతీలాగా తట్టేసుకుంటాం బాగా బాగా పైన బాగా నున్నగా వచ్చేదాకా వేసేసుకుంటాం.
వీటితో అచ్చులు వేసేసుకుంటాం మనం. మనకి ఎట్లా కావాలో అటు కోసుకోవచ్చు. రౌండ్గా కావాలా రౌండ్గా, లేకపోతే చందమామ బిస్కెట్లలాగా మన ఇష్టం. మూతగానుంటే మూత తీసేసుకొని చిన్నగా తీసుకోవాలి, ఇట్లాగానే పెట్టేసుకోవచ్చు. ఇదండి. ఇంకా అన్నీ అలాగే చేసుకుంటామండి. ఎందుకంటే నేను ఈ షేపుల్లో రకరకాలు చేశానండి. మనకి ఇంట్లో ఏది ఉంటే దాంతో చేసుకోవచ్చు. చందమామ బిస్కెట్ లాగా ఇదిగోండి, ఇట్లాగా చందమామ బిస్కెట్ లాగా వస్తాయి, ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇట్లాగా అన్నీ రకరకాలు చేశానండి. ఇదండి చేసి నేను మొత్తం పెట్టి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఒక మూత కానుందంటే చందమామ బిస్కెట్ లాగా వస్తాయి ఇట్లా. ఇదండి గిన్నె చూసారా అంత బాగా వేడెక్కిందో, బాగా వేడెక్కిందండి గిన్నె. ఇప్పుడు ఇదండి నా దగ్గర ఉన్న వాటి వస్తువులతో రకరకాలుగా చేశాను. మీరు ఇంకా ఏదన్నా ఉంటాయి కదా అచ్చులు, వాటితో కూడా మనం పెట్టుకోవచ్చు. ఇది కరెక్ట్గా దీంట్లో పెట్టేస్తానండి. పెట్టేసి మూత పెట్టేస్తాం. ఒక 10-15 నిమిషాలు బాగా ఉడికిపోతాయండి. తర్వాత చూద్దాం. ఇదిగోండి మన బిస్కెట్లు, మన నెయ్యి బిస్కెట్లు బాగా ఉడికిపోయినాయండి. చూడండి, ఇట్లా పెడితే గట్టిగా ఉండాలి. చూడండి గట్టిగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఉడికిపోయినట్టు అనమాట. నేను స్టవ్ కట్టేసాను, తీసేసుకుంటాను దీన్ని. చూడండి చేయి కాలుతుంది. చిన్నగా ప్లేట్లో గరిటెతో తీసుకొని ప్లేట్లో పెట్టేసుకుంటాము. ఇది బాగా చల్లారిన తర్వాత నా ఏదన్నా అచ్చులు అమ్ముతుంటారండి బయట చిన్నపిల్లలకి స్టార్లని అట్లా తెచ్చుకొని మీరు అచ్చులు వేసుకున్నారంటే బిస్కెట్లు బాగా వస్తాయి. నా దగ్గర అవన్నీ ఏం లేవు కాబట్టి నేను ఏదో మూతలతో వేసేసాను. చేశారంటే చాలా బాగుంటాయి. కమ్మటి వాసన వస్తుందండి, కమ్మ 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 అంట. మంచి నెయ్యి వేసుకోండి, కమ్మగా ఉంటాయి. నేను చల్లారిన తర్వాత కొంచెం తీసి మళ్ళీ చూపిస్తాను. చూడండి చల్లారిపోయాయి, చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. బ్రహ్మాండంగా ఉన్నాయండి. నిజంగా నేను చేశానని చెప్పట్లేదు, బ్రహ్మాండంగా ఉన్నాయి. చూడండి బాగా బేక్ అయిపోయినాయి తెలుసా. చూడండి ఇంట్లో నెయ్యి వేసుకున్నాం కదా మనం, చక్కగా ఇంట్లో పిల్లలు చేసి పెట్టండి, నీట్గా తింటారు బిస్కెట్లు తిన్నవాళ్ళు కూడా. అంత బాగా వచ్చాయి బిస్కెట్లు.
మీకు ఇష్టం వచ్చిన షేప్లో చేసుకోండి. సరే కదా, చిన్న కప్పు, 2 కప్పులే కదా మనం వేసాము. ఎన్ని బిస్కెట్లు చూడండి. అప్పటికి వేడివేడిగా కొన్ని తినేసాము మేము. చేస్తాం. చాలా బాగుందండి. షేపులు ఎలా ఉంటాయా బిస్కెట్లు అనే కాదు, రుచిగా ఉన్నాయా చూసుకోండి. అంత కమ్మగా ఉన్నాయి. నేను చెప్పిన కొలతలతో చేసుకొని తించేయండి, ఎంత బాగున్నాయో. మంచి వాసన, కమ్మగా ఉన్నాయి బిస్కెట్. చేసుకొని తిని అలా ఉందో నాకు చెప్పండి. నా వంట మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి.